హలో అండి అందరికీ. చూడండి, ఈరోజు అయితే నేను కచ్చా మామిడికాయలు తీసుకున్నాను. కచ్చా మామిడికాయలను పొట్టు తీసి ఇలా కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. చూడండి, చాకుతో ఇలా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం మామిడికాయలు కట్ చేశాను. ఇప్పుడైతే ఇండక్షన్ స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టేసాను. కడాయిలో ఈ కట్ చేసిన మామిడికాయ ముక్కలు అన్నిటినీ, కచ్చా మామిడికాయ ముక్కలు అన్నిటినీ వేసాను. వేసి మామిడికాయ ముక్కలు మునిగేటట్టుగా వాటర్ వేయాలి. చూడండి, మామిడికాయ ముక్కలు మునిగేటట్టుగా వాటర్ వేసాను ఇలా. ఇప్పుడైతే మూత పెట్టి మంచిగా ఉడికించాలండి. ఒక 10 మినిట్స్ నుండి 15 మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతాయి. చూడండి, ఇలా స్టిక్తోనే మెదుపుతూ ఉంటే మెత్తగా అయిపోతాయి మామిడికాయ ముక్కలు. చూడండి, ఇలా ఒక బౌల్లో ఒక జాలి తీసుకొని మనం ఈ ఉడికించిన మామిడికాయ పదార్థాన్ని జాలీలో వేస్తూ ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తూ ఉంటే మామిడికాయ గుజ్జు మొత్తం జాలీలో నుండి బయటకు వచ్చేస్తుంది. ఏదైతే దొడ్డుగా ఉంటుందో ఆ పదార్థం మాత్రం జాలీలో ఉండిపోతుంది. మళ్ళీ దాన్ని కూడా కొన్ని వాటర్ వేసి ప్రెస్ చేస్తే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మొత్తం అయితే మామిడికాయ గుజ్జు తీసాను. ఇప్పుడైతే కడాయిలో ఆ మామిడికాయ గుజ్జును మొత్తం వేసి ఉడికించాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఒక స్పూను సాల్ట్ వేసాను టీ స్పూన్తో. అలాగే అర స్పూను కాలా నమక్ వేసాను. మొత్తం మంచిగా కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిసేపు ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఒక పావు స్పూను ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసి మళ్ళీ అంతా కలిసేలాగా కలపాలి. మంచిగా ఉడికించాలండి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే పంచదార తీసుకున్నాను. పంచదార కూడా వేసాను ఒక కటోర. అది కూడా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడైతే ఫుడ్ కలర్ తీసుకున్నాను, గ్రీన్ కలర్. అది పావు స్పూన్ వేసాను. అది కూడా కలిసేలాగా మంచిగా కలపాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. మంచిగా చిక్కగా అయ్యే వరకు కలపాలి. చిక్కగా కావాలండి పాకంలాగా. చూడండి, ఇప్పుడైతే మంచిగా చిక్కగా దగ్గరికి వచ్చింది. ఇందులో 2 స్పూన్ల దొడ్డుగా దంచిన మిర్చి పౌడర్ వేసాను. కచాపిచా ఉండాలండి, స్మూత్గా ఉండకూడదు. ఎందుకంటే మనం తింటూ ఉంటే కారం కారంగా వస్తుంది. చూడండి, ఇలా చిక్కగా కావాలి. చూసారు కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసాను. స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి కలిపి పక్కకు పెట్టేస్తున్నాను. వేడిగా ఉంది. చూడండి, ఇలాంటి సాఫ్ట్గా ఉండే ప్లేట్లు తీసుకోవాలి. దానికి నెయ్యి అప్లై చేస్తున్నాను. మంచిగా నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఉడికించిన మామిడి పండ్ల గుజ్జుని మొత్తం ఇలా ప్లేట్లో వేసుకోవాలి. 2-3 స్పూన్లు కర్రీ స్పూన్తో అయితే వేస్తున్నాను. వేసి ఇలా ప్లేట్ని తింపుకోవాలండి. అదే సాఫ్ట్గా వస్తుందండి చుట్టూ. చూసారు కదా, ఇలా తింపుకుంటే సరిపోతుంది.
కొంచెం మందంగా వేసుకోవాలండి, మరీ పల్చగా వేసుకోకూడదు. చూడండి, ఎండిన తర్వాత అది పల్చగా అయిపోతుంది. చూసారా, అన్నీ కూడా ఇలాగే వేసి ఎండలో పెట్టేశాను. ప్యాన్ గడప కూడా ఆరిపోతుందండి. చూడండి, వన్ డేకి ఇలా అయితే ఎండింది. ఇప్పుడైతే చాకుతో తీస్తున్నానండి. చుట్టూ పక్కలు ఇలా చాకుతో కదిలించాలండి. చూడండి, నేనైతే ఇన్ని ప్లేట్లు అయింది. మనం తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి. కచ్చా మామిడికాయల తాండ్ర అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, స్వీట్గా చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసింది. అన్నీ ఇలాగే అండి, ఈజీగా వచ్చేస్తాయి. మళ్ళీ మీకోసం ఇంకొకటి చూపిస్తాను. చూడండి, పెద్ద ప్లేట్లోది ఎలా వస్తుందనేసి భయపడుతూ ఉంటారు. చూడండి, ఇది కూడా ఈజీగా వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగుంది. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. అంత టేస్టీగా ఉంటుందండి తింటే కూడా. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మన గాజు బాటిల్లో అయినా ఎందులో అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, పాడవకుండా. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా చుట్టలాగా చుట్టు పెట్టుకుంటే సరిపోతుంది. మనకెప్పుడన్నా ఇలా పుల్ల పుల్లగా స్వీట్గా తినాలనిపించినప్పుడు ఇంట్లో అయితే కచ్చా మామిడికాయ తాండ్ర ఉంటుంది. తింటూ ఉంటే ఇలాగే తినాలనిపిస్తుంది. చూడండి, అన్నీ ఇలా చుట్టేసి పెట్టేశాను. ఎంతో టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి.